ఒక విధంగా చాలా చాలా బాధాకరం ఏంటంటే కడియం శ్రీహరి లాంటి సీనియర్ నాయకుడు కూడా ఇట్లా మోసం చేయడం అంటే ఇది నమ్మించి గొంతు కోయడం అన్నట్టు. వాస్తవంగా తను ఒక సీనియర్ నాయకుడు ఉండి తనకి ఏం పార్టీ ఏం తక్కువ చేసిందండి నాకు అర్థం కాదు. ఇలా నిన్ను తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు మిమ్మల్ని ఒక ఎంపీ చేసిండు, 2 సార్లు ఎమ్మెల్సీ చేసిండు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసిండు, ఇలా మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించుకుండు. ఇంకేం చేసేది ఉండే? వారి బిడ్డకి ఇవాళ వారి బిడ్డకి ఎంపీ టికెట్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇలా వాస్తవంగా చెప్తున్నాను, నాకు ఆనుకోనే వరంగల్ ఉంటుంది నా నియోజకవర్గంలో. ప్రజలు మొత్తం రాజకీయ నాయకులు ముచ్చట మాట్లాడుతున్నాను, ప్రజలు చీచీ తూతు అని ఉంచే పరిస్థితి ఉంది. రేపు మీకు పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మీకే రిజల్ట్తోని ప్రజల రిజల్ట్తో మీకు అర్థమవుతుంది. దారుణమైన పరిస్థితి ఉంది. ఇలా జనాలాడికి వస్తే కొట్టే పరిస్థితి ఉంది, అంత దారుణమైన పరిస్థితి ఉంది. కానీ ఇలా కడియం శ్రీహరి గారికి మాత్రం ఇలా వాస్తవంగా తను ఏందో అనుకున్నా కానీ నేను అన్ని ఇవాళ మాట్లాడు, ఇవాళ చెప్పుడు, నీతులు చెప్పుడు, ఏదేనా మీ నీతి? అన్నం తినేటోళ్ళు మాత్రం ఎవరికి ఇట్లా చేయరా. ఈ అన్నం తినకుంటే ఇక వేరేదేమైనా తింటే మాత్రం ఇట్లా చేస్తారు కావచ్చు, కానీ అన్నం తినేటోళ్ళు ఇట్లా మాత్రం ఎట్టు పరిస్థితిలో చేయరు. Thank you very much. ఇగో భాయ్ సాబ్, వీళ్ళతో పాటు ఎవరన్నా కావచ్చు, 10 ఏళ్ళు హ్యాపీగా అన్నీ ఎంజాయ్ చేసుకొని ఇలా కష్టకాలంలో ఉన్నందుకు పోతాను అనుకుంటారు. నువ్వు పోతే మాకు ఫరకపడేది ఏం లేదు, కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ తీర్పు ఉంటుంది బ్రదర్. మళ్ళా చర్యకి ప్రతి చర్య గ్యారంటీ ఉంటుంది. మళ్ళా మేము అధికారం రాక తప్పదు, డెఫినెట్. మళ్ళీ KCR will bounce back. KCR గారు అధికారానికి వచ్చినప్పుడు తర్వాత వీళ్ళు వచ్చి కాలు పట్టుకుంటా అన్నా కూడా మేము పార్టీలకు రానియం, ఇది guarantee. Thank you very much.